Hi friends, welcome to Jyothis vlogs అండి. ఈరోజు మన వీడియో ఏమిటి అంటే ఒక ముఖ్యమైన కంటెంట్ తీసుకొచ్చానండి. తప్పకుండా అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సమాజానికి ముఖ్యమైన విషయం కాబట్టే నేను స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తున్నాను. తమ్నేల్ చూసే ఉంటారు, తమ్నేల్ చూస్తేనే సగం వీడియో అర్థమైపోతుంది. దాని గురించి ఏం మాట్లాడతాను, నేను వేరే దాని గురించి మాట్లాడను. మన తమ్నేల్ ఏది ఉంటే అదే మాట్లాడతాను. మిమ్మల్ని డైవర్ట్ చేసే విషయం అయితే నేను మాట్లాడను. నాకు అనిపించింది, నాకు తప్పుగా అనిపించింది దాని గురించే మాట్లాడతాను. ఎవరిని కూడా నేను ఉద్దేశించి ఎవరిని కూడా బాధ పెట్టాలని మాట్లాడట్లేనండి. నాకు అనిపించింది నేను మాత్రం చెప్పకుండా ఊరుకోను, ఎంతమంది ఆపినా. సరేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే అగోరి అమ్మ, అగోరి అమ్మ, అగోరి అమ్మ, అగోరి అమ్మ. యూట్యూబ్లో కానీ ఇక్కడ సోషల్ మీడియా మొత్తం అగోరి అమ్మ, అగోరి అమ్మ, అగోరి అమ్మ, అగోరి అమ్మ గురించి ట్రెండింగ్లో నడుస్తుంది. ఆమె చాలా రోజులు తెలంగాణకు వచ్చిన దగ్గర నుంచే ట్రెండింగ్లో ఉంది. కానీ ఇప్పుడు ఇంకా మరి ట్రెండింగ్ కావాలని చేస్తుందో ఇట్లాంటి పనులు, మరి ఏం చేస్తుందో అర్థమైతే కావట్లేదు నాకైతే. ఒక ఫ్యామిలీ అంట, ఒక ఫ్యామిలీ తనని తీసుకెళ్లి కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచుకొని తనకు సేవలు చేసి, వాళ్ళు మగవాళ్ళు ఎవరు వద్దు నాకు అమ్మాయే సేవలు చేయాలనేసి అమ్మాయిని దగ్గర పెట్టుకొని తనకే ఏదో నేర్పించేసుకొని తనని పెళ్లి చేసుకొని ఇంట్లో ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకొని ఇవన్నీ చేసింది, అమ్మాయిని తీసుకెళ్ళిపోయింది అని సోషల్ మీడియాలో చూపిస్తున్నారు. తను ఒక విధంగా చెప్తుంది, తల్లిదండ్రులు ఒక విధంగా చెప్తున్నాడు, బ్రదర్ ఒక విధంగా చెప్తున్నాడు. సమాజం ఏమనుకుంటుంది అసలు? వాళ్ళ ఎవరి వైపు నుంచి వాళ్ళు మాట్లాడతారు. సమాజం అంటే ఒకరి విషయం కాదు, ఒక మాట కాదు. ఎన్ని నాలుకలు అంటే ఎన్ని లక్షల మంది జీవిస్తున్నారో అంతమంది, ఎంతమంది సోషల్ మీడియాలో ఉంటారో అంతమంది నాలుకలు కూడా ఇందులో అవసరమే. వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళ గురించి ఏంటి, మీరేమనుకుంటున్నారు? మీరు కూడా కామెంట్స్లలో నాకు చెప్పొచ్చు. అఘోరి అమ్మ గురించి మీరేమనుకుంటున్నారు? ఇది సభ్య సమాజంలో అసలు అవసరమా ఇట్లాంటి విషయాలు అవసరమా? అట్లాంటి అఘోరీలు అసలు క్యాజువల్గా చెప్పండి, ఎప్పుడైనా ఎవరి ఇళ్ళల్లో అయినా ఉండటం చూసారా? అఘోరీలు అంటే వాళ్ళు ఎక్కడుంటారో ఏమో, హిమాలయాలో ఉంటారు, ఎవరి దగ్గర లేని దగ్గర గుహల్లో ఉంటారు. వాళ్ళు సాధన చేసుకోవాలంటే ఏ ఇంట్లో ఉన్నా సాధన చేయకూడదంట. బ్రహ్మచారులంటే వాళ్ళు ఎవరు లేని నివసించని ప్రదేశంలో, చప్పుడు లేని ప్రదేశంలో ఉండాలంట, ఉండి సాధన చేసుకోవాలంట. నేను కూడా చాలా వీడియోస్ చూసిన తర్వాతే నేను దాని గురించి క్లారిటీగా చెప్తాను. అడ్డగోలుగా నాకు తెలిసిందే నేను చెప్పటం లేదు. నేను వీడియోస్ అన్ని కూడా చెక్ చేసుకుని అసలు సాధువులు ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ విధానం ఏంటి అని నేను చూసుకొని అవన్నీ నోట్ చేసుకున్న తర్వాతే మీకు చెప్తున్నాను. సరేనా? ఏదో పిచ్చి పిచ్చిగా అయితే చెప్పట్లేదు. సాధువులు ఎవరైనా కానీ వాళ్ళు సాధన చేసుకోవడానికి హిమాలయాలు లాంటివి, చెట్టు తొర్ర లాంటివి, వాటిలలో శబ్దం లేని దగ్గర వాళ్ళు నివసించి అసలు మనుషులు అలకడి లేని దగ్గర వాళ్ళు సాధన చేసుకోవాలంట. అది దాన్ని వాళ్ళు అది శివ సాధన అంటారట, సాధన అంట. ఇట్లా ఇళ్లల్లో ఉండి అవి తెప్పించుకొని తిని, ఇవి తెప్పించుకొని తిని, అర్ధరాత్రి నాకు ఇది కావాలనేసి ఒకసారి బట్టలు కట్టుకొని ఒకసారి బట్టలు కట్టుకోకుండా అసలు అది ఏమో నాకు అర్థమే కావట్లేదు. అసలు అఘోరి ఏంటి, అఘోరి మాత ఏంటి, సరే అయితే అయింది, సరే దాని మీద ఇష్టంతో అవుతారు చాలా మంది, అన్ని వదిలేసుకొని ఉంటారు. సరే అలాంటి వాళ్ళ మీద రెస్పెక్ట్ మనకు ఉంటుంది. కానీ ఇట్లా ఒక అమ్మాయిని తన వెంట తీసుకొని వెళ్ళటం, అమ్మాయిని తన వెంట ఉంచుకోవటం, అది మాత్రం కరెక్ట్ కాదు. సభ్య సమాజంలో అది కరెక్ట్ కాదు. తనంతట తను వచ్చినా, ఎట్లా వచ్చినా, ఏది వచ్చినా, నాకు తెలిసి అఘోరి అమ్మ తన తప్పు కూడా ఏం లేదు ఇందులో. ఏంటి అంటే తనకు నచ్చింది అమ్మాయి, తను ఏం చెప్పిందో ఎలా చెప్పిందో మనమైతే చూడలేదు, మనకు తెలియదు, మనం చూడని మాట్లాడొద్దు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా 100 రకాలుగా చెప్తున్నారు. తను మాత్రం తను ఇష్టపడే నా అమ్మకి వచ్చింది, తను ఇష్టపడే పెళ్లి చేసుకుంది, తను ఇష్టపడే పెళ్లి చేసుకోవడం అంటే దేవుడితో తాళి కట్టించుకోవటం ఉద్దేశం లాగా తను చెప్తుంది. లేదు ఒక అబ్బాయి అమ్మాయి టైప్ లాగా పెళ్లి చేసుకున్నారని వీళ్ళు చెప్తున్నారు. తన తప్పైతే అందులో లేదు నాకు తెలిసి. ఎవరైనా మనం కొంచెం చోటిస్తేనే వాళ్ళకు అవకాశం ఉంటుంది. ఫస్ట్ అర్థం చేసుకోండి, సభ్య సమాజం ఎవరైనా కానీ అర్థం చేసుకోండి. అలాంటి వాళ్ళు డేంజర్ వ్యక్తులని ఇంట్లో పెట్టుకోకూడదు. పెట్టుకున్నా వాళ్ళకు వేరే ప్రత్యేకంగా ఇచ్చేసేయాలి, ఎవరు వెళ్ళకూడదు, చేయకూడదు, పూజ చేసుకోవాలి, వెళ్ళి రావాలి అంతవరకే. గాని అమ్మాయిలను పంపించడం, అబ్బాయిలను పంపించడం అదేందో పెద్ద అదిలాగా అనిపిస్తుంది నాకైతే. వాళ్ళు ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారో, ఎందుకు అలవాటు చేశారో. ఇప్పుడు తలకాయ బాదుకుంటే ఏం రాదు కదా, ఫస్ట్ నుంచే ఉండాలి కదా ఏదైనా. తన ప్రవర్తన అలా ఉంది అన్నప్పుడు తనను దూరం పెట్టాలి. కానీ అయితే నన్ను పెళ్లి చేసుకుందండి, నా బుగ్గలు గిల్లిందండి, నా మీద పడిందండి, అప్పుడేం చేశారు? అప్పుడేం చేశారు చెప్పండి? తను తీసుకొని వెళ్ళేదాకా, పెళ్లి చేసుకునేదాకా ఆలోచించారు, అప్పుడేం చేశారు? ఇదైతే కరెక్ట్ కాదు. సమాజంలో ఎవరైనా కానీ జాగ్రత్తగా ఉండండి, సేఫ్టీగా ఉండండి. అలాంటి వాళ్ళని దగ్గరికి రానివ్వకండి. నేను వాళ్ళని తరిమేమని చెప్పట్లేను. వాళ్ళు ఉండే ప్రదేశంలో వాళ్ళు ఉండాలి, మనం ఉండే ప్రదేశంలో మనం ఉండాలి. ఎంతవరకు వాళ్ళ పూజలు చేస్తారు అన్నది అది మన ఇష్టంతో పని ఉంటుంది. ఎవరి ఇష్టాలు ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి. ఎవరిని కూడా నేను దెబ్బ తీయాలని అనుకోవడం లేదు, నొప్పించాలని కూడా అనుకోవడం లేదు. చాలా మందికి తెలియక కూడా చేస్తున్నారు ఇలాంటి తప్పులు. తెలియక చేసే వాళ్ళ గురించే చెప్తున్నాను నేను. తెలిసినా తెలియకపోయినా అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. అలాంటి వాళ్ళని ఊళ్ళల్లో ఇండ్ల మధ్యలో ఉంచకూడదు. వాళ్ళకు సపరేట్గా ఉండాలి, వాళ్ళు వేరే ప్రదేశాలలో ఉండాలి, సపరేట్గా ఉండాలి. వాళ్ళ అలవాట్లు ఏంటి, వాళ్ళ విధానాలు ఏంటి, వాళ్ళ మాట్లాడే విధానం ఏంటి, ఎంతసేపు కాదు వాళ్ళ గురించి కనిపెట్టడం, ఎంతసేపు కాదు. వాళ్ళతో ఒక గంట సేపు ట్రావెల్ చేసినా వాళ్ళ గురించి అర్థమవుతుంది నాకు తెలిసి అయితే. ఒక గంట సేపు చాలు వాళ్ళతో. సరే ఒక రోజు చాలు, ఒక రోజు వాళ్ళతో ట్రావెల్ చేసినా తెలుస్తుంది ఎలాంటి వాళ్ళు ఏంది. అలాంటప్పుడు మనం తెలిసినా తెలియకపోయినా అఘోరీలు అఘోరీల్లాగానే ఉండాలి, మానవులు మానవుల్లాగానే ఉండాలి. ఇష్టం ఉంటే వెళ్ళండి, అందులోనే కలవండి, కానీ ఇట్లా కాదు.
ఇట్లా కాదు, ఇంత గోల గోలగా అల్లరిగా పోలీసులు లోకం అది ఇది వాళ్ళు రమ్మని మేము పోవటం ఇట్లా అల్లర్లతో కాదు, ప్రశాంతమైన జీవితం బతకాలి. అఘోరీలు కావటం అట్లా సన్యాసం తీసుకోవడం అంటే ప్రశాంతత కోసం పోతారు. ప్రశాంతంగా ఉండాలి జీవితం అంటే, ఇట్లా కాదు కొట్లాటలు గొడవలు కేసులు పోలీస్ స్టేషన్లు ఇట్లాంటి వాళ్ళతో కాదు. సరేనా? జాగ్రత్తగా ఉండండి, సేఫ్టీగా ఉండండి. సరేనా? దాని గురించి ఆలోచించి మన పనులు ఖరాబ్ చేసుకోవటం, ఎటు చూసినా వాళ్ళ గురించే సోషల్ మీడియాలో వాళ్ళ గురించి తప్ప వేరేగా దాని గురించి లేకపోవడం, అది తప్ప చాలా ఉన్నాయి మాట్లాడుకోవడానికి, ఆలోచించుకోవడానికి, చూడడానికి, నవ్వుకోవడానికి, తులుకో చాలా చాలా విషయాలు ఉన్నాయి లోకంలో. ఇంపార్టెంట్ విషయాలు చాలా ఉన్నాయి. దాన్ని వదిలేసి ఇప్పటికైనా బయటకు వచ్చేయండి. సరేనా? Thank you.